Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు రెగ్యులర్గా బెండకాయ కర్రీని కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసిన బెండకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నార్మల్గా ఉండే కర్రీలో వచ్చే జిగురు ఏముండదు, అంతా ఇలా ఫ్రై చేయడం వల్ల అయితే పోతుంది. ఇప్పుడు ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే ఉంచుకొని ఈ ఆయిల్లో కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు, చిన్నగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యాక దీనిలో రెండు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకొని జ్యూస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా కాదు అనుకుంటే కనుక టమాటాలని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. అప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక దీనిలో చిటికెడు పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పలుచగా ఉన్న పెరుగుని తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగు వల్ల టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ బెండకాయ ముక్కలకి బాగా పట్టే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కర్రీ దగ్గర పడేంత వరకు ఉంచుకొని పక్కకు తీసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.